ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, స్వరాష్ట్ర సాధన ధ్యేయంగా పరితపించిన తొలితరం ఉద్యమ నాయకులు కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదో జయంతిని పురస్కరించుకుని జగిత్యాల పట్టణంలోని అంగడి బజార్లో ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, ప్రభుత్వ అట్లూరి లక్ష్మణ్ కుమార్, బల్దియా చైర్పర్సన్ అడవాల జ్యోతి, మాజీ జడ్పీ చైర్పర్సన్ దా వసంత, అదనపు కలెక్టర్లు రాంబాబు, గౌతమ్ రెడ్డి. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ బాపూజీ అందించిన నిస్వార్థ సేవలను స్మరించుకున్నారు. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమంలో పోరాడి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారని కొనియాడారు. వారి పోరాట స్ఫూర్తితోనే తెలంగాణ సాధించుకున్నామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్లూమ్ టెక్స్టైల్ యూనివర్సిటీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు ప్రకటించడం జరిగిందని, కొండా కొండా లక్ష్మణ్ బాపూజీ అందరివాడని, అలిశెట్టి ప్రభాకర్ కాంస్య విగ్రహానికి తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో టీఆర్ నగర్ లో అన్ని కుల సంఘాల భవనాలకు స్థలం కేటాయించడం జరిగిందని, పద్మశాలి సంఘం అభివృద్ధికి గతంలో ముప్పై లక్షల నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. సంఘం అభివృద్ధికి మరింత కృషి చేస్తానని హామీ ఇచ్చారు. దుర్గామాత ప్రతిష్ట శోభాయాత్ర దృష్ట్యా అధికారులు రహదారుల్లో గుంతలు లేకుండా చూడాలని అన్నారు. అధికారిక కార్యక్రమాల్లో అధికారులు ప్రోటోకాల్ పాటించాలని, ఎమ్మెల్సీ రమణ ఫోటో కూడా పెట్టాలని అధికారులను తాను కోరినట్లు ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం ఎమ్మెల్యేని అధికారులను సన్మానించారు సంఘం సభ్యులు. ఈ కార్యక్రమంలో D R D O Raghuvaran, municipal chairperson Adavala Jyothi Laxman, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి సాయిబాబా, కమిషనర్ సమ్మయ్య, వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, సంఘం అధ్యక్షులు భోగ చిన్న జిఆర్, కార్యవర్గ సభ్యులు, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మణ్ బాపూజీ మారుమూల ప్రాంతం వాంకిడి గ్రామంలో జన్మించి దేశవ్యాప్తంగా ఆయన పేరును నిలుపుకున్నారు. ఒకసారి ఎమ్మెల్యేగా, ఎంపీగా, ముఖ్యమంత్రి కూడా అయ్యే దశలో కొన్ని పెద్ద కుల వర్గాలు ఆయనను ముఖ్యమంత్రి కాకుండా అడ్డుపడి ఆయనను రాజకీయంగా ఇటువంటి రాజకీయాలకు దూరంగా ఉండి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడి ఆయన తన పదవిని కూడా త్యాగం చేసి ఎంతో చేనేత వర్గాల కోసం కానీ బీసీ వర్గాల కోసం కానీ తన హక్కుల కోసం పోరాడి పోరాట జంతర్ మంతర్ వద్ద తను తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి, మూడు తరాల ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన మా పద్మశాలి ముద్దుబిడ్డ కావడం.
వారు శతవిధాల వారి యొక్క ఆలోచన ప్రకారంగా మన ఆలోచనకు విధంగా ఈనాటి వరకు వారు మనకెంతో సంఘానికి కానీ మా అంగడి బట్టల వర్తక సంఘానికి కానీ ఎంతో కృషి చేయడం జరిగింది. మా పద్మశాలి అంగడి బట్టల వర్తక సంఘానికి ముప్పై లక్షల రూపాయల నిధులు వారి హయాంలో వారు శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి ఆ ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కొరకు వారు చాలా పెద్ద ఎత్తున కృషి చేసినారు. అలాగే దానికి మాకు టీన్ షెడ్ కూడా వేయించడం జరిగింది. ఇంకా మాకు ఎన్నో రకాల సహాయ సహకారాలు అందించడానికి కొరకు మేము ఇప్పుడే ఒక అప్లికేషన్ పెట్టడం జరిగింది. అది ఏంటంటే మన పద్మశాలి కుల బాంధవుడు, జాతీయ కళాకారుడైనటువంటి అలిశెట్టి ప్రభాకర్ వారి కాంస్య విగ్రహం ఇప్పటి మన బాపూజీ లాగా అటు దుర్గానాయక్ మూల మీద పెట్టడానికి కొరకు వారికి విన్నవించడం జరిగింది. అలాగే చేనేత మా కార్మికుల కొరకు మా యొక్క మా పద్మశాలి కులానికి వారు చేనేత మొగ్గం కూడా ఈ అంగడి బజార్ ఏరియాలో నిలప నిలబ నెలకొల్పాలని చెప్పి వారికి మేము సవినయంగా మనవి చేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన.
మరియు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా తెలంగాణ ఉద్యమాన్ని ఊతల ఊరించి ఆ రోజు మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాజీనామా చేయడం జరిగింది. మరి వారు ఆదర్శంగానే ఆ రోజు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయ్యి మళ్ళీ రెండు వేల ఒకటిలో కూడా మళ్ళీ మళ్ళీ దశ ఉద్యమంలో కూడా వారి సొంత ప్రాపర్టీని కూడా తెలంగాణ కావాలి, తెలంగాణ పార్టీ మరి రావాలి, తెలంగాణ రాష్ట్రం కావాలని ఆ రోజు కూడా వారి స్థలాన్ని భూమిని తెలంగాణ పార్టీ ఆఫీస్కి ఇచ్చి వారి ద్వారా మళ్ళీ దశ ఉద్యమంలో కూడా వారి ముందుండి ఈరోజు ఇంత పెద్ద తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. మరి వారు ఆశించిన స్థాయిలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కానీ వారు చూడకపోవడం చాలా బాధాకర విషయం. మరి అటువంటి ఆదర్శ ఒక బీసీ ముద్దు బిడ్డ ఉండి, బహుజన బుద్ధ ముద్దు బిడ్డ ఉండి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చి ఆ రోజు నుండి వంద సంవత్సరాల నుండి కొట్లాడి తెలంగాణ రాష్ట్రం కావాలి, నా బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలని మరి ఎన్నో కార్యక్రమం జరిగింది. మరి వారి ఆదర్శం కూడా ఇప్పుడున్న యువత కూడా వారి ఆదర్శ మార్గంలో మరి ప్రతి ఒక్కరు దేశం గురించి రాష్ట్రం గురించి అందరం కూడా పోరాడాలని మరి అటువంటి జయంతి కూడా వారి ఆత్మ కూడా చేసుకో తృప్తినిస్తూ మరి అందరం కూడా ఈ అవకాశం ఇచ్చిన పద్మశాలి ముద్దుబిడ్డలకు మరి విచ్చేసిన టీఆర్ఎస్ పార్టీ కుల బాంధవులందరికీ.
నిజంగా కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఇవాళ మనం అందరం కూడా తెలంగాణ బిడ్డలందరూ కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని స్వతంత్రంగా జీవిస్తున్నారు అని అంటే మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి త్యాగమని చెప్పక తప్పదు. ఎందుకంటే జల దృశ్యంలో వారి ఒక స్థలాన్ని పునాదిగా చేసి ఇవాళ ఉద్యమానికి ఊపిరి పోసి మరి అక్కడి నుంచి కేసీఆర్ గారిని అడుగు ముందట వేయని చెప్పేసి బలమిచ్చి మరి వారి యొక్క నివాసం ఇచ్చి ఇవాళ తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసమై అహర్నిశలు కృషి చేసినటువంటి మహనీయుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి పేద ప్రజల కోసం అణువణువున కూడా పేద ప్రజల కోసం పరితపించినటువంటి గొప్ప నాయకుడు. నిజంగా కూడా గంగాధర్ గారు చెప్పినట్టు మరి ఎముకలు కొరికే చలిలో ఆనాడు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద వయస్సు కూడా వయసు కూడా మరి అంత వయసులో కూడా చేయడం నిజంగా కూడా వారికి మరి తెలంగాణ అంటే ప్రజలంటే పేద ప్రజలంటే ఎంత మక్కువనో తెలుస్తూ ఉంది. మరి అటువంటి మహనీయుడు మరి చేనేత వృత్తిలో మరి పద్మశాలి యొక్క ముద్దు బిడ్డ కావడం మరి వల్ల అందరికి కూడా గర్వకారణం, మన బీసీ బిడ్డ కావడం. మరి అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని పురస్కరించుకొని మరి వారి ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లడంలో సఫలమైతే నిజమైన నివాళి వారికి అర్పించినట్టు. ఇవాళ కేసీఆర్ గారు మరి చేనేత వృత్తిని మరి జీవం పోసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి వాళ్ళు నూలు పోగులు ఏదైతే వడుకుతారో దాన్నే ఉరితాళ్ళుగా బిగించుకొని ఆనాడు స్వరాష్ట్రం సాధన రాకముందు, తెలంగాణ రాష్ట్రం రాకముందు నూలి పోగులే వాళ్ళకు ఉరితాళ్ళు అయి మరి చాలా సందర్భాల్లో చూసినాం. సిరిసిల్ల వంటి ఆ అక్కడ చేనేత కార్మికులు ఉరిపెట్టుకొని మరణించిన సందర్భాలు చాలా బాధాకరం. అటువంటి సందర్భం ఇప్పుడు కూడా రావద్దు అని చెప్పేసి మరి బాపూజీ గారి సేవలు, వారి యొక్క స్ఫూర్తిని కేసీఆర్ గారు కొనసాగిస్తూ మరి చేనేత వృత్తిని బలోపేతం చేసి అదే మరమగ్గాల మీద వారందరూ కూడా సంతోషంగా ఇంటిల్లిపై సంతోషంగా బతికే విధంగా మరి జీవం పోసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారు అని చెప్పేసి చెప్పక తప్పదు. ఏదేమైనా కూడా చేనేత వృత్తిని అక్కడ దేశంలో కూడా మరి వాళ్ళు బతికేదే నూలు పోగులు వడి అడిగితే మరి వల్ల ఏ ఒక్క చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ప్రధానమంత్రి అయినా ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా హుందాగా కనపడాలంటే చేనేత వృత్తి వల్లనే, మరి మా పద్మశాలి బిడ్డలు మరి బట్టలు నేయడం వల్లనే. మరి ఆ వృత్తిని నీరుగార్చొద్దని చెప్పేసి పలుమార్లు కూడా మరి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అని చెప్పేసి పెట్టడం చాలా బాధాకరం. ఇకనైనా కూడా మీరు వేసుకున్న బట్టలు మీ దాకా వచ్చినాయి, మీకు ఒక ఉందతనం కలిగించినాయి అంటే అది చేనేత వృత్తి, మరి పద్మశాలి బిడ్డల కష్టం కాబట్టి ఈ బీసీ బిడ్డల కష్టాన్ని మరి మీరు మరి మర్చి మరి వాళ్ళను మరి ఇబ్బంది పెట్టద్దు.
నా కుల పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి బాపూజీ లక్ష్యాలంటే మరి తెలంగాణ సాధించడమే కాకుండా ఆనాడు భారతదేశం కోసం ఎట్లాగైతే పోరాటం చేసిరో దాని తర్వాత తెలంగాణ సాధించడం కోసం ఎంతో పోరాటం చేసిరు. ఆయన లక్ష్యం ఏంటంటే తెలంగాణ సాధించుకోవడం, నిజాం పాలన నుంచి ఆ నిజాం పాలకుల సంఖ్యల నుంచి వెళ్ళి మన తెలంగాణ పౌరులందరినీ విముక్తి కోసం మరి రాష్ట్ర సాధన కోసం ఆయన కృషి చేసిరు. కాబట్టి మరి ఏదైతే తొలి దశ మలి దశ పోరాటంలో మన బాపూజీ గారు ఎప్పుడు ముందున్నారు. ఈ రాష్ట్రం కోసం నిరంతరం చివరి క్షణం వరకు ఎప్పుడు పోరాడుతూనే ఉన్నారు. ఆయన మరణించే చివరి క్షణం వరకు కూడా ఈ రాష్ట్రం కోసం ఆలోచించిన ఏకైక వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘన నివాళులు అర్పించాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. మరి బాపూజీ గారు గాంధీజీ గారి ఫాలోవర్ గారు కాబట్టి ఆయన ఎప్పుడు శాంతియుతంగా మాత్రమే పోరాటం చేయాలి, ఎలాంటి కొట్లాటలు పెట్టుకోవద్దు. మరి కొట్లాటలతోటి ఏది సాధించలేము. శాంతియుతంగా మనం నిరసన చేసిన రోజునాడే మనం ఈ తెలంగాణ సాధించుకోగలుగుతామని చెప్పేసి ఆయన ముందుకెళ్ళడం జరిగింది. అలాగే ఆయన మంత్రి పదవిని కూడా మరి ఎలాంటి మంత్రి పదవి అయినా కూడా నాకు ఈ మంత్రి పదవి గడ్డి పోసతో సమానం అని చెప్పేసి తీసేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ మనందరికీ ఆదర్శంగా నిలిచారు. అలాగే కుటుంబాన్ని కూడా నాకు ఈ ఒక్క నా ఈ ఇద్దరు ఈ ముగ్గురు నా భార్య పిల్లలే కాకుండా నా కుటుంబం అంటే నా రాష్ట్రం మొత్తం నా కుటుంబం అని చెప్పేసి ఆయన ఆలోచించి ఈ రాష్ట్రం కోసం ఏనాడైతే పోరాటానికి దిగిర్రో ఆనాడే ఈ రాష్ట్ర ప్రజలందరూ నా పిల్లలు అని చెప్పేసి ఆయన అనుకున్నారు. కాబట్టి మరి ఆయన ఈ స్వాతంత్రం కోసం మన రాష్ట్రం కోసం ఎంతో కృషి చేశారు. అలాగే ఇంకొక విషయం, తొంభై ఏడు సంవత్సరాలలో ఎరుమ ఎముకలు కొరికే అంత చలిలో కూడా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఆయన నిరసన చేస్తున్నప్పుడు నేను ఈ రాష్ట్రం కోసమే, ఈ సాధన కోసమే నేను పోరాటం చేస్తున్నాను, నాకు ఈ ప్రజల ఆలోచన, వాళ్ళ సంతోషం, వాళ్ళ సుఖం మాత్రమే నాకు కావాలి. ఈ రోజు నిజాం పాలకుల్లో మేము ఎట్లా బానిసల్లా బ్రతుకుతున్నామో మరి రానున్న భవిష్యత్తు తరాలు అందరూ ఫ్రీడంగా బ్రతకాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండద్దు, మేము స్వాతంత్రంగా ఉండాలని చెప్పేసి అందరికీ ఈ నిజాం పాలకుల ఈ సంఖ్యలను తెంపి మా అందరికీ ఈ యొక్క ఫ్రీడంగా మా అందరికి ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం. అలాగే భవిష్యత్తు తరాలకి ఒకటే విషయం చెప్పాలి, ఖచ్చితంగా రేపు ఎవరైతే భవిష్యత్తు తరాల్లో ఉంటారో మరి బాపూజీ అంటే ఏంటిదని కథలు కథలుగా వాళ్ళ తల్లిదండ్రులు కానీ గురువులు కానీ ప్రతి స్కూల్లో కానీ ప్రతి ఇంట్లో కానీ మన కోసం మన రాష్ట్రం కోసం ఎంతమంది నాయకులు మహావీరులు కష్టపడితే మనం ఇవాళ ఈ స్వరాజ్యాన్ని మనం సొంతం చేసుకున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. అట్లాగే ఈ రోజు ఉన్న గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం చేసిర్రు అని అంటే ఖచ్చితంగా మన దేశం కోసం మన రాష్ట్రం కోసం పోరాడిన నాయకులకి ఎక్కడ కూడా తగ్గుముఖం లేకుండా మరి హ్యాండ్లూమ్ టెక్స్టైల్ కి బాపూజీ.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎంత మహనీయులో మనందరూ కూడా తెలుసు. తను ముఖ్యంగా తన పద్మశాలి సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఎప్పటి నుంచో పోరాటాలు చేశారు. ముఖ్యంగా తను ఈ పద్మశాలి కుటుంబ సభ్యులందరూ కూడా ఆర్థికంగా అలాగే రాజకీయంగా ఎదగాలని తను మొదటి నుంచి పోరాటాలు చేసుకుంటూ వచ్చి తన పదవులన్నీ కూడా త్యజించారు. అలాగే తెలంగాణ రాష్ట్రం గురించి తొలి దశ ఉద్యమంలో మలి మలి దశ ఉద్యమంలో రెండు దశలో కూడా తన ముఖ్య పాత్ర పోషించారు. తొలి దశ ఉద్యమంలో తన మంత్రి పదవిని కూడా త్యాగం చేసి మన ఉద్యమానికి ఒక ఊపును తీసుకొచ్చారు. అలాగే మలి దశ ఉద్యమంలో తన తన ఇంటి తన నివాసాన్ని త్యాగం చేసి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం గురించి తన మొత్తం జీవితాన్ని కూడా ధారపోశారు. అలాగే తన ఆశయాల్ని కూడా మనం అందరం ముందుకు తీసుకెళ్లాలని.
జయంతి సందర్భంగా మరి యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి పద్మశాలి సోదర సోదరి మనులందరికీ మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ఆయన చేసిన త్యాగము, మరి తెలంగాణ ఉద్యమంలో తను పోషించిన పాత్ర, నిజాం వ్యతిరేక ఉద్యమంలో కూడా తన క్రియాశీల పాత్ర పోషించాడు. మరి తెలంగాణ తొలి ఉద్యమం, మలి ఉద్యమం ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకుని భావి తరాలకు ఒక స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని జీవితాన్ని గడిపిన వ్యక్తి మన తెలంగాణ గాంధీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పించడం నా అదృష్టంగా భావిస్తూ మరి నన్ను ఈ కార్యక్రమానికి
ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి గారు, మెడికల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గౌతమ్ రెడ్డి గారు, అదేవిధంగా మనకి వలస పాలన నుంచి మనకి సపరేట్గా తెలంగాణ అనేది అవసరమని నైన్టీన్ ఫిఫ్టీ టూలోనే మనము మద్రాసు విడిపోయిన తర్వాత మన భౌలిక భౌగోళిక స్వరూపము, మనకు ఉన్నటువంటి ప్రకృతి వనరులు, మనకు ఉన్నటువంటి వెనుకబాటుతనంతో మనము వలస పాలనలో ఉన్నాము. మనం ఖచ్చితంగా సపరేట్గా అవసరమని తొలి దశ ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించడం మహనీయులు. ఆయన వెనుకబడిన వర్గాలకు మనకి ఆదర్శప్రాయుడు. ఆయన బడుగు నిమ్న వర్గాలకి ఎంతో సేవ చేసి రెండు వేల పన్నెండు వరకు కూడా జీవించున్నారు. మరి తర్వాత ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేసి ఆయన లైఫ్ సాక్రిఫైస్ సాక్రిఫైస్ చేశారు. ఏ విధంగా అంటే ఆయన కుటుంబం పట్టించుకోవడం కంటే సొసైటీ, తెలంగాణ అని చివరి వరకు కూడా పోరాటం చేసి మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పాటు చేసుకొని మరి మనం మన పరిపాలన మనం చేసుకుంటున్నటువంటి సదవకాశంలో ఉండడం అంటే అటువంటి మహనీయుల కృషి ఫలితంగా మనం స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఉన్నాము. కాబట్టి రాబోయే తరాలు ఆయన చేసినటువంటి ఆయన జీవితం మనం ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో మనందరం కూడా ఆ విధంగా.
జగిత్యాల జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పట మహనీయులు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి వేడుక సందర్భంగా ఈరోజు మా పద్మశాలి కుల బాంధవులు, అదేవిధంగా మా సోదరిమణి చైర్మన్ గారు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం లోపట ఆ రోజు మలి దశలో తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సందర్భంలో మన ఈ రాష్ట్రము ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలంటే ఆ ఉద్యమం చేసేటువంటి ఏ పార్టీ కానీ ఏ నాయకత్వాన్ని కానీ అండగా ఉండాలని చెప్పి ఆయనకున్నటువంటి ఆస్తిని, ఆయనకున్నటువంటి జల సౌదాకు సంబంధించిన ఇల్లును కూడా ఆ రోజు ఉద్యమకారుడిగా చెప్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు ఆయన. ఆయన తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన ప్రాంత ప్రజల యొక్క బతుకులు మేలు జరుగుతాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన అన్ని విధాలా మనకు మేలు జరుగుతాయనే ఆలోచనతో ఎవరు ఏం చేసినా కూడా తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా అండగా ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఆ రోజు శ్రీ మహాత్మా గాంధీ గారి యొక్క అడుగుజాడలు నడిచినటువంటి మహనీయుడు వారు. వారు ఇప్పుడే మా సోదరమని చెప్పినట్టు తొంభై ఏడు సంవత్స తొంభై సంవత్సరాల పైచిలుకున్నటువంటి వయసులో భారత రాజధాని జంతర్ మంతర్ దగ్గర ఆయన నిరాహార దీక్ష చేసినటువంటి సందర్భం కానీ, ఏదైతే తెలంగాణ అంశం లోపట వారు అనేక సందర్భం లోపట అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని ఎదిరించి మా ప్రాంతానికి సంబంధించిన నిధులు కానీ మా సామాజిక విధులు కానీ మీకు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఒక విధంగా పోరాటం చేస్తూ, ఒక విధంగా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేస్తున్నటువంటి అప్పుడు ఉద్యమంలో పోరాటం చేస్తున్న ప్రతి ఒక్క నాయకులకు అండగా ఉన్నటువంటి మహోన్నతమైన నాయకులు. మరి ఈరోజు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు. ఈరోజు నిన్న మేము ధర్మపురి నియోజకవర్గంలో సుద్దపల్లి గ్రామంలో కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. నేను కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ అక్కడ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించిన మా పద్మశాలి సంఘ పెద్దలందరూ కూడా ఒకటి మనవి చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తెలంగాణ రాష్ట్రానికి ఒక గాంధీ అనే ఒక గొప్ప పదాన్ని వారికి ఇవ్వాలి. ఈ ఆచార్య లక్ష్మణ్ కొండా లక్ష్మణ్ బాపూజీకి తెలంగాణ గాంధీ అనే నామకరణం వచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోరడం జరిగింది. ఖచ్చితంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి ధర్మపురి శాసనసభ్యుడిగా, ఈ ప్రభుత్వ ఈ జిల్లాకు సంబంధించిన గవర్నమెంట్ విప్పుగా మా పద్మశాలి సంఘం సంబంధించినటువంటి మా కుల బాంధవుల యొక్క మనసులో ఉన్నటువంటి ఏదైతే గొప్ప నాయకుడు స్మరించుకునే విధంగా ఈరోజు మా యొక్క గొప్ప స్ఫూర్తిదాత ఉన్నటువంటి పద్మశాలీలు అంటే నీతి న్యాయం ధర్మంగా ఎవరి మనసును ఒప్పియకుండా అందరితో కలి కలిసి ఉన్నటువంటి వర్గం ఉన్నటువంటి పెద్దలు కానీ మా సోదరిమణులు కానీ మరి వారికి స్ఫూర్తిదాత ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి తెలంగాణ ప్రజలకు కానీ యావత్ ప్రజానికానికి కానీ ఒక స్ఫూర్తిదాత కొండ లక్ష్మణ్ బాపూజీ గారు వారి ఆస్తులు వారి జీవితాన్ని పరంగా పెట్టి తెలంగాణ కోసం ఉద్యమం కోసం అన్ని విధాలా కూడా మనకు సాక్రిఫైస్ చేసినటువంటి నాయకుడు. మరి వారి నాయకుడు ఈరోజు వారి జయంతి సందర్భంగా మరి విప్పుగా మేమందరం అధికారపరంగా మా సంఘ పెద్దలను మరి మేము కోట్ల అత్యవసరమైనటువంటి హియరింగ్ ఉంది కాబట్టి వారి అనుమతితోని మా పద్మశాలి సంఘం అనుమతితో ఈరోజు మేము పూల దండ వారికి ఆవిష్కరించడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కుటుంబ సభ్యులందరూ నేను కానీ మా భూషణం కానీ మా శంకరన్న కానీ చెల్లె కానీ ఇంకా అత్త మేమందరం కూడా మరి ఏదేమైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మేము ఈరోజు కొంతమంది ఎమ్మెల్యేలను కూడా ఇదైతే గాంధీ గారి యొక్క మహాత్మా గాంధీ ఏదైతే భారతదేశానికి మహాత్మా గాంధీ ఏ ఏ విధంగా అయితే వారి యొక్క స్ఫూర్తినిచ్చిందో ఈ తెలంగాణ ప్రజానికానికి కూడా ఈ ఆచార్య కొండ లక్ష్మణ్ బాబు గారి గారి యొక్క పేరులో చివరి గాంధీగా ఉండే విధంగా నామకరణం వచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి మా పద్మశాలి సోదరులందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తి.
అతి సామాన్య జీవితం గడుపుతూ అటు స్వతంత్రం కోసం, తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పరితపించిన శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి మనం ఈరోజు మరొకసారి స్మరించుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చి అప్పుడున్న ప్రభుత్వం వారి పేరు మీద హార్టికల్చర్ యూనివర్సిటీ పెట్టడం ఇవన్నీ కూడా చేసిన విషయం తెలుసు. జగిత్యాల పట్టణంలో మరి ఈనాడు ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం గతంలో అక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసుకున్నాం. అప్పుడు నన్ను ఆహ్వానించి మిత్రులు గంగాధర్ గారు అనుకుంటా అప్పుడు అధ్యక్షులు, ఆ అధ్యక్షన అప్పుడు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాంటి అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఎప్పుడైనా కానీ మనం గొప్ప వాళ్ళని స్మరించుకోవడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటాం. అందరూ అనుకున్నట్టు ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఈ భారతదేశ స్వాతంత్రం కోసమే పోరాడిన వ్యక్తి కాబట్టి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అందరి వాడు, పద్మశాలి సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి కొంత బంధుత్వాలు పరిచయాలు ఉంటారు కాబట్టి ఎక్కువ మంది పాల్గొంటారు, ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసుకుంటారు, అది రకరకాల జరుగుతుంది. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి సేవలు అందరికీ అందినాయి భారతదేశంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి వారు ఒక చేనేత కుటుంబం నుంచి వచ్చినవారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హ్యాండ్లూమ్ టెక్స్టైల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేద్దాం, దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును ప్రకటించడం కూడా హర్షణీయం. మీ అందరి పక్షాన, నా పక్షాన శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంతకుముందు మిత్రులు ఎలేటి నర్సయ్య గారు మాజీ కౌన్సిలర్ గారు చెప్పారు, ఈ పద్మశాలి సేవా సంఘానికి నా వంతుగా మొదటిసారి ఒకసారి గెలిచాం. ఇంతకుముందు ఓడిపోయినప్పుడు కూడా అప్పుడు ఎంపీ గారి సహకారంతో కావచ్చు, నేను వచ్చిన తర్వాత కావచ్చు, కొన్ని కార్యక్రమాలు చేస్తాం. ఇప్పుడు కూడా మళ్ళీ అమ్మవారి ఆలయం కూడా అక్కడ కడుతున్నారు. చాలామంది అన్ని వర్గాల వారు వెళ్తారు. ఇవాళ ఈ కార్యక్రమంలో కూడా చూస్తూ ఉంటే అన్ని వర్గాల వారు కూడా కూర్చొని ఉన్నారు కార్యక్రమాల్లో. ఆ మోతే రోడ్ బాగాలేదు. నేను గౌరవ జడ్పీ సీఈఓ గారు ఇక్కడ ఉన్నారు, వారిని కోరుతా ఉన్నా, ఆ గోవిందపల్లి నుంచి అక్కడ అమ్మవారి టెంపుల్ ఏదైతే ఉన్నదో అక్కడ రోడ్డుకు కొంచెం మట్టిని మంజూరు చేయాల్సిందిగా నేను శ్రీ గౌతమ్ రెడ్డి గారిని ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నా. ఎందుకంటే నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి నవద నవదుర్గ సేవా సమితి తరఫున మీ సహకారం ఉండాలని చెప్పి కూడా కోరుతూ, మరి ఎల్ల వేళలా అన్ని వర్గాలకు అందుబాటులో ఎలా ఉంటున్నామో పద్మశాలి వర్గానికి కూడా ఇంతకుముందు చెప్పినట్టు తప్పకుండా అందుబాటులో ఉంటాం. ఈ జిల్లా కేంద్రం అయింది. ఇప్పటికే ప్రతి కుల సంఘానికి కూడా మన జిల్లా కేంద్రంలో ఎట్లయితే హైదరాబాద్లో రాష్ట్ర స్థాయిలో వసతి గృహాలు ఇచ్చారో ఇక్కడ కూడా జిల్లా స్థాయిలో వసతి గృహాలు అన్ని వర్గాల వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దాంతోపాటుగా అగ్రవర్ణ పేదలకు కూడా ఉండే విధంగా నేను గతంలోనే రిప్రజెంటేషన్ ఇచ్చిన దాంట్లో అప్పుడున్న కలెక్టర్ యాస్మిన్ బాషా గారు ప్రొసీడింగ్ కూడా ఇచ్చారు. అందులో పద్మశాలి సేవా సంఘానికి ఒక ఎకరం చొప్పున కూడా మనం టిఆర్ నగర్లో మంజూరు చేసుకున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కొద్దిగా నిధుల వెసులుబాటు అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు నాకు తప్పక స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఇస్తా అన్నారు. ఇచ్చిన తర్వాత నేను తప్పకుండా కూడా ఆ నిధులతో కొంచెం ఆ ఏరియా సాఫ్ చేసేది కాకుండా ఒక ఇరవై ముప్పై ఎకరాలు సాఫ్ చేస్తే అన్ని వర్గాలకు మన టిఆర్ నగర్ దగ్గర రోడ్డు దగ్గరనే ఉంది, అది చేసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి అదేవిధంగా నేను అధికారులను కోరుతా ఉన్నా, ఫ్లెక్సీ ఎప్పుడైనా పెట్టినప్పుడు మిత్రులు రమణ గారు కూడా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ, ఎట్లయితే జీవన్ రెడ్డి గారు ఏ సైజులు ఉంటుందో మిత్రులు రమణ గారి ఫోటో కూడా అదే సైజులో, ఎందుకంటే స్థానికులు తప్పకుండా పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా నేను సూచన చేస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా.